ఎన్ని కోట్లు ఉన్నాయి మీ కాడ?
ఓకే, కోట్ల కంటే ఎక్కువ ప్రజల్లో ఉన్నటువంటి దమ్ముంది, ప్రజల కోసం పనిచేసే శక్తి ఉంది అంటున్నాను నేను.
ప్రతి రాజకీయ నాయకుడు చెప్పేటటువంటి మాటలే మీరు చెప్తున్నారు. నిజంగా చెప్పండి, ఒకసారి ఇంట్లోకి కూడా పోయి చూద్దాము, చివరి రూమ్లో ఏమన్నా డబ్బులు ఉన్నాయేమో, ఎన్ని కోట్లు ఉన్నాయో చెప్పండి.
<laughs> ఇప్పుడు ప్రజల కోసం పనిచేసే శక్తి నాకుంది, ప్రజల సమస్యల పట్ల మాట్లాడే ధైర్యం నాకుంది, ప్రజల యొక్క ఆకాంక్షలు నెరవేర్చే ఆలోచన నాకుంది. ఇంతకంటే ఇంకేం కావాలి?
ఖచ్చితంగా రాజకీయాలకు డబ్బు అవసరం ఉండదా?
రాజకీయాల్లో డబ్బు పరిమితం మాత్రమే అంటున్నా, శాశ్వతం కాదంటున్నా నేను. రాజకీయాల్లో డబ్బు అనేది ఇలా మీ KRTV ద్వారా చెప్తా ఉన్నా, రాజకీయాల్లో డబ్బు పరిమితం మాత్రమే, శాశ్వతం కాదు అని చెప్తున్నాను, ఘంటాపదంగా చెప్తా ఉన్నా.
ఓకే, కానీ
కానీ రాజకీయాలు డబ్బే శాశ్వతం నువ్వు అనుకుంటా ఉన్నావు, రాజకీయాల్లో డబ్బు శాశ్వతం కాదని నేను అంటా ఉన్నా.
పరిమితం కాకపోయినా కూడా, పరిమితం కాకపోయినా అవసరమైతే ఉంటుందా?
ఎస్, డెఫినెట్గా అవసరం మేరకు నా కాడున్నాయి.
ఎంత ఉన్నాయి, ఎన్ని కోట్లు ఉన్నాయి
కోట్లు అవసరం లేదంటున్నా. కోట్లే అవసరమని నువ్వు అనుకుంటే కోట్లాది గొంతుకై నిలిచేటువంటి బాధ్యత నా దగ్గర ఉందని నేను అంటున్నా.
అన్న? ఈ డైలాగులు కావచ్చు, ఈ మనం మాట్లాడుకోవడానికి ఇంటర్వ్యూలు చేయడానికి బాగుంటుంది, కానీ నిజంగా రణక్షేత్రంలోకి దిగి ప్రజల్ని ఓట్లాడేటప్పుడు డబ్బులు లేకుండా ప్రజలు ఓట్లు ఇస్తారా?
ఎస్,
ఫస్ట్ అది చెప్పండి మీరు.
100కు 100% పేదవాడు రాజకీయాలకు వచ్చి ప్రజల ముందుకు వచ్చినప్పుడు ప్రజలు ఆలోచన చేస్తారు, ఈ గొంతు ఈ ప్రజాక్షేత్రం అవసరమా లేదా? ఈ గొంతు ఒకవేళ ప్రజాక్షేత్రంలో అవసరం అనుకుంటే డెఫినెట్గా ప్రజలు ఆశీర్వదిస్తారు. గతంలో డబ్బులున్న వాళ్ళే పార్లమెంట్కి వెళ్ళినరా? గతంలో డబ్బులున్న వాళ్ళు అసెంబ్లీలో ఉన్నారా? ఈ అసెంబ్లీలో లెక్క చేద్దాం తినండి. 119 మంది ఎమ్మెల్యేలు ఈ రాష్ట్ర శాసనసభలో ఉన్నారు. ఎంతమంది దగ్గర ఎన్ని కోట్లు ఉన్నాయో లెక్క తీద్దాం రండి, ఆ అఫిడవిట్లు చూద్దాం రండి, చూద్దాం, వెయిట్ చేయండి, నువ్వేరా. ఎంతమంది రాజ్యసభ సభ్యులు ఈ రాష్ట్రంలో ఉన్నారు, వాళ్ళ యొక్క అకౌంట్ చూద్దాం పట్టండి. అదే ఎంతమంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారు అకౌంట్ చూద్దామండి. అంటే కొద్ది మాత్రం మందిని పట్టుకొని, అంటే రాజకీయాల్లో ఉన్నటువంటి 10% 15% ఉన్నటువంటి డబ్బున్న వాళ్ళని పట్టుకొని టోటల్ 80% మంది ప్రజలంతా ఈ రాజకీయాలకు వచ్చిన వాళ్ళంతా డబ్బుతోనే వచ్చారు అనేటువంటి అంచనా వేయడమే తప్పని చెప్తున్నాను నేను.
అంటే డబ్బుతోటి రాజకీయాలు ముడిపడి ఉండవు అని అంటారు.
నేను చెప్తా ఉన్నా కదా, లెక్క తీద్దాం రా అంటున్నా నేను.
Right, okay, right right okay. ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, వాళ్ళు న్యాయబద్ధంగానే గెలిచారు, ప్రజలు వాళ్ళను నమ్మే ఓట్లు వేసారు అని ఒప్పుకున్నట్టుగా మీరు ఒప్పుకున్నారు కదా.
ఎస్, 100% ఒప్పుకున్నాం, 100%.
వాళ్ళు అంటే గలత్ రాజకీయాలు చేయలే.
ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇచ్చినటువంటి ఏదైతే మ్యాండేటరీ ఉందో అది శాశ్వతం. దాన్ని ఎవరు ఏదైనా దూదిమెట్ల బాలయ్య వ్యతిరేకించినా ఇంకెవరు వ్యతిరేకించినా అది వాస్తవం కాదు. ప్రజలు మ్యాండేటరీ ఇచ్చినారు, పరిపాలన చేయమని చెప్పినారు. ఆ పరిపాలన చేసే క్రమంలో వారు చేస్తున్నటువంటి చర్యలు ఏంటి, పరిపాలనకు రావడానికి వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏంది అనే అంశం మీద చర్చించాల్సిన అవసరం ఉంది.
ఓకే,
పరిపాలన రావడం కోసం వాళ్ళు ఇచ్చిన హామీలు వాస్తవమైనవా, అవాస్తవమైనవా, అమలు పరిచేవా, అమలుకు నోచుకొని అనే దాన్ని కూడా అంచనా వేయాల్సిన అవసరం ఉంది కదా. కాబట్టి ఒకవేళ వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు నోచుకోవడం అయితే అబద్ధాలు చెప్పినట్టే కదా.
నేను ఇప్పుడు అనేది ఏంటంటే వాళ్ళ హామీల గురించి అడగట్లేను అన్న విషయం ఏంటంటే వాళ్ళ న్యాయబద్ధమైన ఎన్నికే, వాళ్ళను ప్రజలే ఓట్లేసి ఎన్నుకున్నారు, దాన్ని మీరు ఒప్పుకుంటారు బీఆర్ఎస్ పార్టీ లీడర్గా, బీఆర్ఎస్ పార్టీ అధికార ప్రతినిధిగా?
ప్రజలకు కొన్ని అబద్ధమైన హామీలు ఇచ్చినారు ఒక పాయింట్ అయితే.
నేను అందుకే చెప్పిన హామీలు పక్కన పెట్టండి, హామీలు పక్కన పెట్టి చెప్పండి.
ప్రజలకు
ప్రజలు వాళ్ళను డబ్బులు ఉన్నాయనో ఇంకోటో ఇంకోటో కాదు, ప్రజలు వాళ్ళ ప్రేమతోటి ఓట్లేసిరు అని అంటున్నా నేను. మీరు ఒప్పుకుంటారా ఇది?
ఇప్పుడు ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇవ్వాలనుకున్నారు, కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చారు, 100కు 100% దాన్ని నమ్మాల్సిందే అంటున్నా నేను.
రైట్, ఓకే. ఇప్పుడు చెప్పండి, ఎందుకు ఇప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏం నెరవేర్తలేవా? ఏం మంచిగా లేదా?
ఎంతవరకు నెరవేరినాయి? ఎంతవరకు నెరవేరినాయి? మీకు కూడా ఊరుంది, మీ ఊళ్ళో రైతులు ఉన్నారు, మీ ఊళ్ళో కూడా వృద్ధాప్యులు ముసలోళ్ళు ఉన్నారు. ఎంతమందికి ఆసరా పింఛను పెరిగిందని అడిగిరా? ఎంతమందికి రైతు భరోసా విడుదలైందని అడిగిరా? ఎంతమందికి రైతు బంద్ వచ్చింది, ఎంతమందికి రైతు రుణమాఫీ అయింది అడిగిరా? నేను చెప్తా ఉన్నా. నేను ఇవాళ ఏదో నేనేదో KRTV ద్వారా ఏదో అబద్ధాలు చెప్పడం కోసం ఇవాళ ఇంటర్వ్యూకి రాలే. ఇవాళ నిన్న అడుగుతా ఉన్న క్రాంతి, మీ ఊర్లో మీ ఆలేరు కాన్స్టిట్యున్సీలో ఎంతమంది రైతాంగానికి రైతు రుణమాఫీ అయిందో ఒకసారి అడిగిరా? ఎంతమందికి రైతు భరోసా నిధి విడుదలైన అడిగిరా? ఎంతమంది ముసలమ్మలకు ముసలయ్యలకు 4000 పింఛను వచ్చింది అడిగిరా? ఎంతమంది ఆడవాళ్లకు 2500 నెలసారి పింఛను వచ్చింది అడిగిరా? ఎంతమంది గ్యాస్ పింఛన్దారులకి 500 రూపాయల గ్యాస్ సిలిండర్ వచ్చింది అడిగిరా అంటున్నా నేను. అమలైనాయా ఇవన్నీ? నేను చెప్పినాయనా? వాళ్ళు చెప్పినాయనా? వాళ్ళు చెప్పిన ఎందుకు అమలు చేయలేకపోతా ఉన్నారు?
వాళ్ళు ఎన్ని రోజులు అవుతుంది అధికారంలోకి వచ్చి?
వాళ్ళు వచ్చి 60 రోజులు అవుతుంది.
60 రోజుల్లో అంతగా అయిపోవాలి ఏడికాడికి.
నేనేమంటున్నంటే వాళ్ళకి 5 సంవత్సరాల కాలం ఇచ్చినారు, మేము పెట్టలే బౌండరీ లైన్, వాళ్ళకు వాళ్ళుగా విధించుకున్నారు. డిసెంబర్ 9వ తారీఖు రోజు సోనియా గాంధీ జన్మదినం, సోనియా గాంధీ జన్మదినం రోజు మా ప్రియతమ నాయకురాలు కాబట్టి ఆ రోజే రుణమాఫీ చేస్తామని వాళ్ళే చెప్పిన మాట. మేము అడగలే, బీఆర్ఎస్ పార్టీగా మేము అడగలేదు.
అయితే వాళ్ళు రైట్ రైట్, ఓకే. ఒక విషయం ఏంటంటే వాళ్ళు ఏమనుకున్నారు అని అంటే వచ్చేసరికి అన్ని లంక బిందెలు ఉంటాయి అనుకున్నాం, కానీ అన్ని కుండలు ఉన్నాయి, మట్టి కుండలు ఉన్నాయి అని అన్నారు వాళ్ళు.
ఇప్పుడు ప్రభుత్వంలో సెక్రటరియట్లో కానీ, ప్రగతి భవన్లో కానీ, ప్రజాభవన్లో కానీ లంకె బిందెలు ఉండవు. మనీ అనేది revenue to revenue, head of the department head of the department transfer అయితే తప్ప పైసలు అనేవి దాచిపెట్టబడదు, లంకె బిందెలు అనేవి ఉండవు. ఒక లంకె బిందెలే కావాలనుకుంటే రాత్రిపూట అఘోరాలకు దొరుకుతాయి అవి. రాత్రిపూట అఘోరాలు తిరుగుతారు కదా. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో అఘోర ఎవరో చూడాలి, పెద్ద అఘోర revanth reddy. నేనేమంటా అఘోరాలు రాత్రిపూట లంకె బిందెలు దొరుకుతాయి, వాళ్ళ దొరుకుతాయి తప్ప రాజకీయ నాయకులు దొరకవు. ఆ జ్ఞానం, ఆ సెన్స్ అనేది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఉండాలంటున్నాను నేను. ప్రభుత్వంలో ఎప్పుడు డబ్బులు కూడా దాచిపెట్టబడవు. ఒక ప్రభుత్వంలో ఉన్నటువంటి డబ్బు అనేది ఒక రెవెన్యూ ఒక శాఖ నుంచి ఇంకో శాఖకు బదిలవుతుంది, ఒక శాఖ నుంచి ఇంకో శాఖ బదిలవుతుంది తప్ప ముఖ్యమంత్రి ఇంట్లోనో, ముఖ్యమంత్రి జేబుల్లో, ముఖ్యమంత్రి చెక్కు బుక్కుల్లో పైసలు ఉండవు అనేటువంటి వాస్తవాన్ని ఇలా కాంగ్రెస్ పార్టీ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ లంకె బిందెలే కావాలనుకుంటే గతంలో వీళ్ళకి ఏమైనా అనుభవం ఉందేమో, రాత్రిపూట తిరిగి మరి గుళ్ళు గోపురాలు ఏమన్నా, అదేవిధంగా ఎక్కడన్నా ఆ మూల ప్రాంతాల్లో మరి అడవులలో కూడా ఏమన్నా దోచిన ప్రాంతాలు ఏమన్నా ఉంటే వాళ్ళు చెప్పాలి, revanth reddy చెప్పాలి నేను.